Hi అండి, నమస్తే. Welcome to Amma Inti Ruchulu. నేను మీ Lakshmi. ఈరోజు నేను మీకు DRY MANCHURIAN RECIPE చూపిస్తున్నానండి. టేస్టీగా ఈజీగా ఇంట్లోనే నేను చేసే ప్రాసెస్లు మీకు చూపిస్తాను. దీని తయారీ ప్రాసెస్, దీనికోసం నేను ఒక 700 గ్రామ్స్ క్యాబేజ్ తీసుకున్నానండి. క్వాంటిటీ అనేది మన ఇష్టం. దీన్ని పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసుకుని వాష్ చేసి పెట్టుకున్నానండి ముందే. దీన్ని మనం తురుముకోవాలండి. ఇలా పెద్ద హోల్స్ ఉన్న వైపు మనం తురుముకుంటే ఇలా వస్తుందండి. ఇలా మొత్తాన్ని క్యాబేజీని నేను తురుము పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ క్యాబేజీలో నేను కొంచెం సాల్ట్ వేస్తున్నానండి. ఈ సాల్ట్ వేసాక ఒకసారి బాగా కలిపి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టండి. తర్వాత ఇందులో వాటర్ వస్తుంది. సాల్ట్ వేసిన తర్వాత దీన్ని బాగా మనం పిండేసుకోవాలి. ఇలా గట్టిగా పిండుకుంటే వాటర్ అంతా వచ్చేస్తుందండి. అంటే ఒక పసరు వాసన ఉంటుంది క్యాబేజీలో, అదంతా పోతుంది దీనివల్ల. సో ఇలా పిండుకొని మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా అంతా పిండుకొని నేను ఒక ప్లేట్లోకి తీసుకున్నానండి. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ జాగ్రత్తగా చూసి వేసుకోండి, ఎక్కువ అవ్వకుండా. తర్వాత కారం కూడా మన టేస్ట్ని బట్టి వేసుకోవాలండి. నేను ఇక్కడైతే ఒక స్పూన్ వేసుకున్నాను. తర్వాత ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను, ఒక టీ స్పూన్ వేస్తున్నాను నేను. తర్వాత మెయిన్గా ఒక హాఫ్ స్పూను గరం మసాలా వేస్తున్నాను. తర్వాత ఇప్పుడు బైండింగ్ కోసం అండి నేను మైదా కార్న్ఫ్లోర్ వాడుతున్నాను. నేను 1 టేబుల్ స్పూను మైదా వేసాను. అలాగే 2 టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్ యాడ్ చేస్తున్నాను. ఇలా ఇవన్నీ వేసాక బాగా మనం కలుపుకోవాలండి. అదే మనం వాటర్ని మనం పిండలేదనుకోండి, ఇది ఎక్కువ పిండినే కలపాల్సి వస్తుంది మనం బైండింగ్ చేయటం కోసం. మనం వాటర్ అంతా స్క్వీజ్ చేసాం కాబట్టి ఎక్కువ పిండి అవసరం ఉండదండి. నాకు ఇదైతే సరిపోయింది. మీకు ఒకవేళ బైండింగ్ తగ్గింది అనుకుంటే ఇంకొద్దిగా కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోండి, అప్పుడు బాల్స్ అనేది క్రిస్పీగా వస్తాయి మీకు. ఇప్పుడు ఇలా కలుపుకున్న ఈ బ్యాటర్ని నేను చిన్న చిన్న బాల్స్ కింద తయారు చేసుకుంటున్నాను. ఇలా ఈ సైజ్ సరిపోతుందండి, లేదా ఇంకా చిన్న సైజ్ అయినా పర్లేదు, కానీ పెద్ద సైజ్ అయితే బాల్ వేగేటప్పుడు వేగదండి సరిగ్గా. సో మేక్ షూర్ ఇలా ఈ సైజులో ఉండేలా చూసుకోండి. ఇలా నేను అన్ని బాల్స్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. సైజ్ ఈ సైజ్ సరిపోతుందండి, మళ్ళీ చెప్తున్నాను.
ఇప్పుడు కళాయిలో ఆయిల్ తీసుకున్నాను. ఇది ఎక్కువ వేడి అవ్వకూడదండి, లైట్గానే వేడి చేసుకోవాలి. చూసారా, నేను బాల్ ఒకటి టెస్ట్కి వేసాను, లైట్గా అప్పుడే బబుల్స్ వస్తున్నాయి. సో ఈ హీట్ చాలండి. ఇలా ఉన్నప్పుడు మనం అన్ని బాల్స్ వేసేసుకుని మీడియం ఫ్లేమ్లో ఈ బాల్స్ని వేయించుకోవాలి. అదే హైలో పెట్టారనుకోండి, మంట సెగ ఎక్కువ ఉంటే మనకి బాల్ పైన వేగిపోతుంది, లోపల పచ్చిగా ఉంటుంది. సో మీరు మీడియం ఫ్లేమ్లోని దీన్ని స్లోగా వేయించుకోవాలి. ఇలా వేసినప్పుడు బాల్ అనేది నాకు ఎక్కడ క్రాక్స్ రాలేదండి, బైండింగ్ పిండి సరిపోయింది. ఇలా నేను 90% వేయించాక దీన్ని నేను ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. సెకండ్ టైం మళ్ళీ వేయిస్తానండి. ఇలా తీసి పెట్టుకుని కొద్దిసేపు పక్కనుంచి ఆయిల్ని ఇంకా బాగా హీట్ చేసి ఈ పక్కన పెట్టిన ఈ బాల్స్ని మళ్ళీ వేసి ఫ్రై చేస్తున్నాను. దీనివల్ల మనం 2 టైమ్స్ ఇలా చేయటం వల్ల ఇవి బాగా క్రంచీగా క్రిస్పీగా అవుతాయండి. అఫ్కోర్స్ మనం చివర్లో వేసినప్పుడు సాస్లో సాఫ్ట్ అవుతాయి అనుకోండి, కాకపోతే దీనివల్ల కొంచెం ఈ బాల్స్ అనేది క్రంచీగా ఉంటాయి. అందుకని నేను ఇలా 2 టైమ్స్ ఫ్రై చేస్తున్నాను. ఇది జస్ట్ 1 మినిట్ చాలండి. 1 మినిట్ అయ్యాక ఇలా తీసేసుకుంటే ఇవి చాలా క్రిస్పీగా ఉంటాయండి ఈ బాల్స్. ఇలా నేను ఈ బాల్స్ అన్నీ ఆయిల్లోంచి టిష్యూ మీదకి తీసేసుకున్నాను. ఇప్పుడు వేరే కళాయిలో బాగా హీట్ చేశానండి కళాయిని. దాంట్లో ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కాలి. దీనికోసం నేను వెల్లుల్లి సన్నగా తరుక్కున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యాప్సికమ్ వాడుతున్నానండి. మీ ఆప్షన్ అండి, క్యాప్సికమ్ ఇంకా కలరీ కూడా ఉంటే అవి కూడా వాడుకోవచ్చు. ముందుగా ఆయిల్ బాగా హీట్ ఎక్కాక వెల్లుల్లి తరుగు వేసుకుంటున్నాను ఫస్ట్. ఇది కొద్దిగా వేగనివ్వాలండి. మంట హై ఫ్లేమ్లోనే పెట్టుకున్నాను నేను. ఇది కొద్దిగా వేగాక ఉల్లిపాయ, పచ్చిమిర్చి తరుగు వేస్తున్నాను. ఇవి కూడా బాగా ఫ్రై చేయాలండి. అలాని కలర్ వచ్చే అవసరం లేదండి, దానిలో పచ్చిదనం అంతా పోయే వరకు ఫ్రై చేసుకున్నా చాలండి. ఇలా సగం మడ ఫ్రై అయ్యాక ఇందులోనే క్యాప్సికమ్ వేస్తున్నాను. క్యాప్సికమ్ ఊరికే ఫ్రై అయిపోతుందండి. ఇలా కలుపుతూ మనం ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో నేను కొద్దిగా టేస్ట్కి సాల్ట్ వేస్తున్నానండి. తర్వాత ఒక హాఫ్ స్పూను మిరియాల పొడి వేస్తున్నాను. సాల్ట్ అనేది చూసి వేసుకోండి. సోయా సాస్లో సాల్ట్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది. తర్వాత మనం అది యాడ్ చేస్తాం కదా, అప్పుడు బాగా సాల్టీగా అవుతుంది. సో మేక్ షూర్ మీకు కొంచెమే సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు నేను 2 టీ స్పూన్లు టమాటా కెచప్ వేస్తున్నానండి. ఇది వేసాక ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోనే రెడ్ చిల్లీ సాస్ వేస్తున్నానండి. అది కూడా నేను 2 స్పూన్లు వేస్తున్నాను. మీరు కారం చూసుకుని వేసుకోవచ్చండి. కారం ఎక్కువ కావాలనుకునే వాళ్ళు ఇంకొంచెం కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇందులోనే నేను సోయా సాస్ వేస్తున్నాను. ఇది కూడా 2 స్పూన్లు వేస్తున్నాను. ఇవన్నీ వేసాక బాగా కలుపుతున్నానండి. నేను చేసేది DRY MANCHURIAN RECIPE కాబట్టి నేను ఎక్కువగా వాటర్ అనేది యాడ్ చేయట్లేదండి. ఇక్కడ నేను చాలా తక్కువలో వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇది నాది రెసిపీ కొంచెం డ్రైగా ఉంటుంది. అదే మీరు బాగా సాస్గా కావాలి అనుకుంటే ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోవచ్చండి. ఈ టైంలో నేనైతే ఒక హాఫ్ కప్పు వాటర్ యాడ్ చేస్తున్నాను. ఈ వాటర్ వేసాక మనం దీన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక స్పూను కార్న్ఫ్లోర్లో 3 స్పూన్లు వాటర్ యాడ్ చేసి ఇది థిక్నెస్ రావటం కోసం యాడ్ చేసుకోవాలండి. ఒకేసారి వేయొద్దు, కొద్ది కొద్దిగా వేసుకోండి. నాకు సరిపోయిందండి ఇంతవరకు. సో ఇంకా నేను ఆపేసాను. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీ వచ్చింది. దీంట్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న బాల్స్ వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు చివరిగా కొత్తిమీర కానీ స్ప్రింగ్ ఆనియన్స్ కానీ వేసుకోవచ్చు. నేను కొత్తిమీర వేసాను. కొత్తిమీర వేసాక ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా dry Manchurian recipe. One of my subscriber ఇది అడిగారండి, వాళ్ళ కోసం నేను ఇది చేస్తున్నాను. కనక మహాలక్ష్మి గారు, మీరు అడిగినట్లు DRY MANCHURIAN RECIPE చూపించానండి. మీ అందరికీ మా ఛానల్ నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you అండి.